హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకేనా? ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేలు అనేది మనకి six months seven months brother, ఆరు నెలలు ఏడు నెలల మధ్యలో పొట్టేలు మొత్తం టోటల్ నలభై ఒక్క పొట్టేళ్ళు అనేది మనకు అమ్మకానికి ఉన్నాయి. ఈ నలభై ఒక్క పొట్టేళ్ళు అనేది అన్నవాళ్ళు జత ప్రైజ్ అనేది మనకి ఇరవై మూడు వేలుగా చెప్తున్నారు బ్రదర్. జత ప్రైజ్ అనేది మనకి ఇరవై మూడు వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇది అడ్రస్ వచ్చేసి మనకి ప్రకాశం జిల్లా వెలిగండ్ల మండలం కొటాలపల్లి విలేజ్లో అయితే మనకి ఈ కట్ట అనేది ఉన్నాయి. ఈ కట్ట బాగున్నాయి, పిల్లలు అనేది బాగున్నాయి. ఇంకా లైవ్ వెయిట్ అనేది మన బ్రదర్ వచ్చేసి ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోలు బ్రదర్. లైవ్ వెయిట్ అనేది మనకి ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోలు ఖచ్చితంగా లైవ్ ఉంది బ్రదర్ అనేది మన అన్న వాళ్ళు చెప్పున్నారు. ఇవి కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్లో అన్న నెంబర్ పెడతా, అన్న నెంబర్కి అనేది కాల్ చేయండి. ప్రతి ఒక్కరికి ప్రతి వీడియోలో మన సబ్స్క్రైబర్స్ కొనే వాళ్ళకి ఎవరైనా చెప్పేది నేను ఒకటే బ్రదర్, వీడియోలో చూసి ఎప్పుడు కూడా జీవాలు కొనొద్దు, లైవ్లోకి వెళ్ళండి. లైవ్లోకి వెళ్ళి గొర్రెలు అయితే వాటికి గుడ్డు కళ్ళు ఏదైనా ఉన్నాయా, పొల్లు లేకుండా ఏదైనా ఉన్నాయా, కాళ్ళు ఏదైనా కుండుతున్నాయా, పాలు వస్తున్నాయా లేదా అన్నీ చెక్ చేసుకొని కొనండి. తర్వాత ఇంకా పొట్టేళ్ళు మేకపోతులు అయితే వాటికి ఏదైనా ప్రాబ్లం, వంకర కాళ్ళు కానీ ఏదైనా గుడ్డి కళ్ళు కానీ ఇంకేదైనా ప్రాబ్లం ఉందా చూసుకోండి. ఎందుకంటే వీడియోలో చూసేది వేరు, దగ్గరికి వెళ్ళి లైవ్లో చూసేది వేరు. వీడియోలో చూస్తే చాలా బాగుంటాయి, లైవ్లోకి వెళ్ళాలంటే ఆ పిల్లలా కాదనే డౌట్తో మీరు అరవచ్చు. ఎందుకంటే వీడియోలో చాలా బాగుంటాయి, లైవ్లోకి వెళ్ళామంటే తేడా అనేది ఖచ్చితంగా కనబడుతుంది. కాబట్టి ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఈ ఫోన్లో అడ్వాన్స్లు వేసుకోవడం కానీ ఫోన్లో బేరాలు చేసుకోవడం ఎప్పుడు చేయొద్దు బ్రదర్. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ అడ్వాన్స్లు వేసుకొని చాలామంది ఇబ్బంది పడున్నారు. ఫోన్లో చూసి బేరాలు చేసుకోవడం అడ్వాన్స్లు వేస్తున్నారు. అక్కడికి వెళ్ళినాక జీవాలు ఇవి బాగాలేవన్నా వీడియోలు చాలా బాగున్నాయి, మా డబ్బులు మాకు ఇవ్వండి అని చాలామంది అడుగున్నారు. కొంతమంది ఇప్పించున్నా కొంతమంది ఇవ్వకుండా ఇవ్వలేదు, చాలా రిస్క్లు అయి ఉన్నాయి. అందుకని చెప్తున్నా, అడ్వాన్స్లు ఎట్టి పరిస్థితుల్లో వేసుకోవద్దు. లైవ్లోకి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొన్ని తీసుకెళ్ళండి. ఓకేనా? వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.